వరద బాధితులకు జగన్ సాయం చేయకపోగా ప్రభుత్వంపై బురద చల్లటం మంచి పద్ధతి కాదని మంత్రి డోలా బాల వీరాంజనేయస్వామి అన్నారు. వరద బాధితులకు కోటి రూపాయలు విరాళం ప్రకటించిన జగన్ నేటికి ఎవరికి ఇచ్చారో కూడా తెలియదన్నారు. ప్రకాశం బ్యారేజీ పగలగొట్టే కుట్ర చేశారని మండిపడ్డారు.
వరదల్లో గతంలో ఎవరూ చేయని విధంగా ఒక మనసున్న ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా మంచి ప్యాకేజీ ఇచ్చింది. అక్కడ ఉన్న ప్రాంతంలో అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. కొంతమంది ఏదో బ్లూ మీడియా కానీ ఇట్లాంటి ఏదో వాళ్ళకి లేదు వీళ్ళకి లేదు అని చెప్పేసి అపోహలు ప్రచారం చేస్తున్నారు. మేము ఎన్యూమరేషన్ చేసాం. ఏ ఒక్క వ్యక్తికి ఎటువంటి రాజకీయాలకు అతీతంగా, ఎందుకంటే ఆ ప్రాంతంలో మేము కూడా సేవలు అందించాం. అటువంటి అవతల పార్టీ వాళ్ళే కీర్తించారు. దాని గురించి వీళ్ళెవరు కూడా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. చేతైతే సాయం చేయాలి. కోటి రూపాయలు ఇస్తామన్నారు, ఎవరికి ఇచ్చారో తెలియదు. 3 గంటలు తిరిగారు 3 రోజుల్లో, ఒక రోజు కాదు. ఏమన్నా చేసినట్టు పరిస్థితి ఉందా? బురద జల్లారు, ప్రకాశం బ్యారేజీ పగలగొట్టే ప్రయత్నం చేశారు. నీ కోట్లు వేసిన వాళ్ళు కూడా ముంచడే ప్రయత్నం చేశావు. నీ బుద్ధి అది. మేము కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు, మీరు విధ్వంసం చేసేవాళ్ళు. అందుకే ప్రజలు మిమ్మల్ని ఇంటికి పరిమితం చేసిన విషయం గమనించుకోవాలి.